జై Gurudeva Datta. Welcome to Gurudatta channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త.
జై గురుదత్త. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించిన ఎవరికి తెలియని సమాచారం తెలుసుకొని వారి జ్ఞాన సముపార్జనలో భాగంగా మనం వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై దత్తయోగ సాధన అర్హత సంపాదించి దత్తయోగ సాధన చేసే కొరకే మనము ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నామండి. అందులో ఈరోజు టాపిక్ వచ్చి ఆత్మ దర్శనం అంటే ఏమిటి? ఆత్మదర్శనం పొందడమే సాధకుడి లక్ష్యమని, జీవిత పరమార్థమని మీరు క్రిందటి పార్ట్స్లో, క్రిందటి వీడియోలలో మనం తెలుసుకున్నాం. చాలామంది సాధారణ సాధకులకే కాక ఉత్తమ సాధకులకు కూడా ఆత్మ దర్శనం అంటే ఏమిటో సరైన అవగాహన లేదని నేను తెలుసుకున్నాను, గ్రహించాను. ఆ తండ్రి నాకు చెప్పడం జరిగింది. దుర్లభమైన నిర్వికల్ప సమాధిని ఆత్మదర్శనమని అంటారు. దీనినే స్వస్వరూప దర్శనమని అంటారు. చాలామంది స్వప్నావస్థలో కానీ ధ్యానములో కానీ తన రూపాన్ని దర్శించడమే స్వస్వరూప దర్శనమని భావిస్తుంటారు. ఇది సత్యం కాదు. స్వప్నావస్థలో అంటే కలలో దేనిని దర్శించినా దానిని అనుభవమని అంటారు. ఆత్మదర్శనం అంటే మాటలతో నిర్వచించలేని దివ్యానుభూతి. ఆత్మదర్శనం అంటే స్వప్నావస్థలో వస్తువులను, మనుషులను చూసినంత సులభం కాదు. ఆ శ్రీ గురుదత్త ప్రభుల అపార అనుగ్రహంతో మాత్రమే మనకు కలిగే ఆ పరమానంద స్థితి ఆ తండ్రి మనకు కలిగించినప్పుడే ఆ కుండలిని జాగృతి కలిగి కుండలిని శక్తి మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం వరకు గల 6 చక్రాలను దాటి సహస్రారంతో లయిస్తుంది. అప్పుడు ఆ సాధకుడు నిర్వికల్ప సమాధిని అనుభూతిని పొందుతాడు. దీనినే బ్రహ్మానుభూతి అని, ఆత్మదర్శనమని అంటారు. అంతేకాని ధ్యానం చేస్తూ నిద్రలోకి జారుకొని ఒక రకమైన ఆనంద స్థితిని అనుభవించడం ఆత్మదర్శనం కాదు. ధ్యానం చేస్తూ స్వప్నావస్థలో కొన్ని వెలుగులను చూడడం ఆత్మదర్శనం కాదు. స్వప్నావస్థలో తన రూపాన్ని దర్శించడం ఆత్మదర్శనం కాదు. ధ్యానంలో తన శరీరం ఒక చోటు నుండి మరొక చోటుకు ప్రయాణించడం ఆత్మదర్శనం కాదు. ఇవన్నీ ధ్యాన అనుభవాలు మాత్రమే. నీవు పొందవలసింది అనుభవాలు కాదు, అనుభూతిని.
అనుభవం మనసుకు సంబంధించినది, అనుభూతి మనసుకు అతీతమైనది. చక్కగా దత్తయోగ సాధనం చేసినప్పుడు ఒక రకమైన ఆనంద స్థితి కలుగుతుంది. శరీరం తేలికగా అవుతుంది. బాహ్య స్పృహ కూడా లేకుండా ఆ మనము ఉండే స్థాయినే బ్రహ్మానంద స్థితి అంటారు. బాహ్య స్థితి కూడా పెద్దగా ఉండదు. ఈ స్థితినే చాలామంది నిర్వికల్ప సమాధి అని, ఆత్మదర్శనమని భావిస్తుంటారు. ఇది సత్యం కాదు. ఇది కూడా మనసు యొక్క స్థితియే. ఎన్నో జన్మలలో పుణ్యం పుష్కలంగా ఉంటే గాని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల అనుగ్రహించినంతనే కుండలిని శక్తి 6 చక్రాలు దాటితే గాని ఆత్మదర్శనం కలగదు. అందుకే కోట్లలో ఎవరో ఒకరు ఆత్మ దర్శనాన్ని పొందుతారని శ్రీకృష్ణుడు గీతలో తెలిపారు. సాధక, దేనిని దర్శిస్తే నీవు పరమానందంగా మిగులుతావో, దేనిని దర్శిస్తే నీ సర్వ సంశయాలు నశిస్తాయో, దేనిని దర్శిస్తే నీ అజ్ఞానం మాయమవుతుందో, దేనిని దర్శిస్తే నీ హృదయ గ్రంథం తెరుచుకుంటుందో, దేనిని దర్శిస్తే సర్వం భ్రాంతి అనే జ్ఞానం కలుగుతుందో, దేనిని దర్శిస్తే నీ జన్మ రహస్యం తెలుస్తుందో, ఇదే ఆత్మదర్శనం, ఇదే నిర్వికల్ప సమాధి. ఇది శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మనకు సంపూర్ణంగా తండ్రి ఆశీర్వాదం వచ్చిన వారు దత్తయోగ సాధన చేస్తున్న వారికి కలిగే స్థితి. ఇదే బ్రహ్మానుభూతి, ఇదే ఆత్మదర్శన అనుభూతి. మనోనాశనాన్నే మోక్షమని అంటారు. దేహం అగ్ని వలన నశిస్తుంది, కానీ మనసును అగ్ని ఏమి చేయలేదు. ఆటం బాంబు దేహాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తుంది, కానీ మనసును ఆటం బాంబు కూడా ఏమి చేయలేదు. మనసును నాశనం చేసే శక్తి ఈ సృష్టిలో దేనికి లేదు. ఈ సృష్టిని సృష్టించిన ఆ బ్రహ్మదేవుడు కూడా మనసును నాశనం చేయలేడు. బ్రహ్మదేవుడే కాదు, అతడిని పుట్టించిన నారాయణుడు కూడా మనసును నాశనం చేయలేడు. సర్వాన్ని చేసే రుద్రుడు కూడా మనసును నాశనం చేయలేడు. ఈ సృష్టిలో మనసును నాశనం చేసే శక్తి ఒకే ఒక్కరికి ఉంది. ఆ ఒక్కరే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు. అంటే పరబ్రహ్మ అయిన శివుడు అగ్ని ఏ విధంగా వస్తువును సమూలంగా నాశనం చేస్తుందో అదేవిధంగా ఆది గురువు అంత్య గురువు అయినా శ్రీ గురుదత్త ప్రభులు మనసును సమూలంగా నాశనం చేస్తాడు.
ఆ తండ్రి నాశనం చేసినప్పుడే నాశనమైందని భ్రమించకుండా అర్థం చేసుకోవాలి. ఆది గురువు ఆ తండ్రి పురుషుడు కాదు, స్త్రీ కాదు, నపుంసకుడు కాదు. ఆది గురువు సాక్షాత్ జ్ఞానస్వరూపం, సాక్షాత్ ఆత్మస్వరూపం, నిరాకారతత్వం. కాబట్టి మనసును నాశనం చేసే దివ్యాస్త్రమే ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు. మనసు అనే రోగాన్ని నాశనం చేసే దివ్య ఔషధమే శ్రీ గురుదత్త ప్రభులు. ఇక ఎవరు ఈ మనసును ఏమీ చేయలేరు. అందుకే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అపార పుణ్యాన్ని, వారి పుణ్యలోకాలను ప్రసాదిస్తారే కానీ మనోనాశనం చేయలేరు. మనసును నాశనం చేయడమే కాదు, దానిని పవిత్రం చేసే శక్తి కూడా ఆ తండ్రి శ్రీ గురుదత్త ప్రభులకే ఉంది. ఈ సృష్టిలో ఎవరికి లేదు. మనసు పరమ పవిత్రం కావాలన్నా, సర్వశక్తులు పొందాలన్నా, అజ్ఞాన మోహాల నుండి విడివడాలన్నా, మనో సంస్కారాలు నాశనం కావాలన్నా, అష్టసిద్ధులు, సర్వజ్ఞత్వం, సర్వశక్తిమంతం పొందాలన్నా, కష్టనష్ట దుఃఖాల నుండి శాశ్వతంగా విడిపడాలన్నా, ఎవరైనా, ఎంతటి వారైనా, ఎంతటి భక్తులైనా, ఎవరి శిష్యులైనా ఆది గురువు సాక్షాత్కారం పొందాల్సిందే. దీనినే ఆత్మ సాక్షాత్కారం అని అంటారు. దీనినే మోక్షం అని అంటారు. ఇది శ్రీ గురుదత్త ప్రభులు ఒక్కరు మాత్రమే ప్రసాదించగలరు. ఆ తండ్రి ఎంత శక్తివంతుడు అన్నది ప్రధానం కాదు. నీ గురువు ఎంత జ్ఞానవంతుడు అనేది కూడా ప్రధానం కాదు. ఆది గురువు శ్రీ గురుదత్త ప్రభులు సాక్షాత్కారాన్ని పొందాడా లేదా అనేది ప్రధానము. నీ దేవుడు ఎంత గొప్పవాడు అన్నది ముఖ్యం కాదు. ఎన్ని గ్రంథాలు చదివావు అనేది కూడా ముఖ్యం కాదు. సిద్ధ గురువులు సాకార రూపాన్ని దర్శించారు. 33 కోట్ల దేవతలను దర్శించిన మోక్షం కలగదు. ఆ శ్రీ గురుదత్త ప్రభులు దర్శించినప్పుడే కైవల్యం కలుగుతుంది. భగవంతుడైన రాముడికి, శ్రీకృష్ణుడికి, ఇంకా మిగతా గురువులందరికీ కూడా బ్రహ్మానంద పరమసుఖం సంప్రాప్తమయ్యింది శ్రీ గురుదత్త ప్రభుల వారు, శ్రీ గురుదత్త ప్రభులు ప్రసాదించిన దాని వలననే. వీరిని స్వప్నంలో, ధ్యానంలో ఎందరో మనోనేత్రంలో దర్శించారు. వీరందరికీ మోక్షం కలిగిందా? కలగదు. అర్జునుడు శ్రీకృష్ణుడి విశ్వరూప సందర్శనాన్ని జ్ఞాననేత్రంతో దర్శించాడు. అర్జునుడికి మోక్షం కలిగిందా? బ్రహ్మానందం సంప్రాప్తమైందా? మోహం నశించిందా? లేదు. ఇది సత్యం. గోపికలు అణువణువున శ్రీకృష్ణుడిని దర్శించారు. గోపికలకు కైవల్యం కలిగిందా? లేదు. కేవలం గోలోకం మాత్రమే సంప్రాప్తమయ్యింది. కేవలం శివుడైన పరబ్రహ్మాన్ని దర్శిస్తేనే కైవల్యం కలుగుతుంది, మోహం నశిస్తుంది, బ్రహ్మానంద పరమసుఖం సంప్రాప్తమవుతుంది.
ఆది గురువైన శివుని సాక్షాత్కారాన్ని ఒక్కసారి దర్శించడం వలన కలిగే ఫలము ఏమిటో సాధకుడు శ్రవణం చేస్తే సాక్షాత్కార ఫలం ఏమిటో, వైభవం ఏమిటో, విలువ ఏమిటో అవగతం అవుతుంది. కాబట్టి ఆది గురువైన శ్రీ గురుదత్త ప్రభుల సాక్షాత్కార ఫల మహిమను మనం ముందు వచ్చే వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు ఇంతే. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. మీరు ప్రశాంతంగా మన వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు.